పార్వతి అత్యంత సంతోషించింది. ఎప్పుడు చేయాలి? తారాబలం చంద్రబలంతో కూడిన మంగళవారం నాడు ప్రారంభించాలి. ఎలా చేయాలి? ప్రారంభం: ఉదయాన్నే స్నానం చేసి ఉపవాసం ఉండాలి. సాయంకాలం ప్రదోషకాలంలో పూజ. మొదట గణపతి పూజ, కలశం ఏర్పాటు. కొబ్బరికాయ పసుపు కుంకుమతో అలంకరించి ఆ కలశం మీద ఉంచాలి. ఎర్రని ఒక రవికల గుడ్డ కప్పాలి. కాత్యాయని దేవిని ఆవాహన చేసి పూజించాలి. ఎర్రని పువ్వులు, పసుపు కుంకుమతో పూజ, మంగళసూత్రాలు కలశానికి అలంకరించాలి. ఇక నైవేద్యంగా ఏడు అప్పాలు, ఏడు చెరకు ముక్కలు. భక్తితో వ్రతాన్ని ముగించాలి. కథ వినాలి. అక్షతలు శిరస్సు పైన పెద్దలతో చల్లించుకోవాలి. రాత్రి భోజనం చేయాలి. ఇలా ఏడు వారాలు ప్రతి మంగళవారం కూడా. ఒకవేళ మధ్యలో అడ్డంకి వస్తే ఆ తరువాతి వారాన్ని కొనసాగించవచ్చు. ఏడు వారాల కాలం పూర్తయ్యాక ఎనిమిదో వారం ఉద్యాపనం చేయాలి. ఏడు మంది ముత్తైదువుల్ని పిలవాలి. తలంటు పోసివారిని గౌరీదేవిగా భావించి పూజించాలి. ఏడు అప్పాలు, ఏడు చెరుకు ముక్కలు, చీర, రవిక వాయనం ఇవ్వాలి. వారి ఆశీస్సులు తీసుకోవాలి. భోజనం పెట్టాలి. ఇక ఫలితం విషయానికి వస్తే కనుక దీని యొక్క ఫలితం అపారమైనటువంటి ఫలాన్ని ఇస్తుంది. కుజదోష పరిహారం, వివాహ ప్రతిబంధకాలు తొలగుతాయి. త్వరగా వివాహం జరుగుతుంది. అనుకూలమైన భర్త లభిస్తారు. సుఖ సౌభాగ్యాలు పెరుగుతాయి. ప్రభు, అసలు ఈ వ్రతాన్ని ఏ మాసంలో ఆచరించాలి అని పార్వతి అడగ్గా, దేవి, ఈ వ్రతాన్ని మార్గశిర మాసంలో చేయాలి. ఈ వ్రతాన్ని చేసేటప్పుడు ఈ మంత్రాన్ని జపించాలి. ఓం హ్రీం శ్రీం క్లీం కాత్యాయనై నమః. ఈ మంత్రం ప్రధానమైనది. ఈ కథను విన్నవారికి, చదివిన వారికి కుజదోషం అలాగే అన్ని వివాహ ప్రతిబంధకాలు తొలగిపోతాయి. శీఘ్రంగా వివాహం జరిగి దాంపత్య జీవితంలో సుఖ సౌభాగ్యాలు పెరుగుతాయి. శ్రీ కాత్యాయనీదేవ్యై నమః. హరహర మహాదేవ. సూత మహర్షి ఈ కథను శౌనకాది మహామునులకు వినిపించి వారందరూ ధన్యులయ్యారు. మరి ఈ వ్రతాన్ని గతంలో ఎవరైనా చేశారా అంటే ఈ వ్రతాన్ని చేసిన వారి వివరాలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. దమయంతి దేవి ఈ వ్రతం చేసి నలుని పొందింది. రుక్మిణీదేవి ఈ వ్రతం చేసి ఉద్యాపన రోజే శ్రీకృష్ణుని పొందింది. ఒకవేళ మీలో ఎవరైనా సరే పెళ్లి కాని వారు, పెళ్లి కోసం ప్రయత్నిస్తుంటే ఇబ్బందులు పడుతున్నవారు, ఇలాంటి ప్రతిబంధకాలు ఉన్నవారు, కుజదోషం యొక్క ప్రభావం ఉన్నవారు, మీరంతా కూడా ఈ వ్రతాన్ని చేయటం